తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాలకు, లడ్డులకి వైసీపీ ప్రభుత్వంలో ఘోర అవమానం జరిగిందని అవమానాన్ని నిరసిస్తూ సంతపేట ఆంజనేయుల స్వామి గుడి వద్ద నుండి నర్తకి సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్దకు శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఊరేగిస్తూ స్వామి తప్పు జరిగింది క్షమించు అంటూ గోవిందా గోవింద అంటూ భారీ నిరసన ర్యాలీ చేపట్టారు టీడీపీ మహిళా నగర అధ్యక్షురాలు కపిర రేవతి శ్రీనివాసులు. 5 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డిని దేవుడు కూడా క్షమించడని, చివరికి శ్రీ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వారు ఏ ఒక్కరు కూడా మిగలరని ఆగ్రహం వ్యక్తం చేశారు.
జగన్ పాలనలో తిరుమల లడ్డు అపవిత్రం చేసిన దోషులని,
సిగ్గు సిగ్గు తిరుమల లడ్డులో కల్తీ చేసిన దోషులను, సిగ్గు సిగ్గు తిరుమల.
జగన్ పాలనలో తిరుమల లడ్డు అపవిత్రం చేసిన దోషులని, పాలనలో తిరుమల లడ్డు అపవిత్రం చేసిన దోషులని, చేసిన దోషులని సిగ్గు సిగ్గు జగన్ పాలనలో తిరుమల లడ్డు అపవిత్రం చేసిన వారిని ఆపద్బాంధవ అనాథ రక్షక గోవిందా
ఒట్టి కాసులవాడ గోవిందా, ఒట్టి కాసులవాడ గోవిందా, అనాథ రక్షక గోవిందా, అనాథ రక్షక గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఒట్టి కిరీటివాడ గోవిందా, ఒట్టి కిరీటివాడ గోవిందా.
మీ లడ్డును అపవిత్రం చేసిన దోషులను శిక్షించాలి. జగన్ పాలనలో మీ లడ్డును అపవిత్రం చేసిన దోషులను శిక్షించాలి. శిక్షించాలి. గోవిందా. మీ అపవిత్రతను చేసిన వాళ్ళని
అందరూ కూడా శుద్ధి చేసి ఈ దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు, ఎదవ జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మ తర్వాత తగలబెడతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, అనాథ రక్షక గోవిందా.
కుమార్, కొంచెం కుమార్ కొంచెం. వెంకటరమణ గోవింద గోవింద
గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
అలా కొంచెం పోయింది, కొంచెం కొంచెం
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరికీ నమస్కారాలు. గత ప్రభుత్వ పాలనలో 5 సంవత్సరాలు ఏమంటే అడుగు పెట్టాడు దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు, చండాలుడు జగన్మోహన్ రెడ్డి. వారి మంత్రివర్గం అందరూ కూడా సహచరులు, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ పైనుంచి గల్లీ దాకా అందరూ కూడా దుర్మార్గంగా ప్రవర్తించడం జరిగింది. అటు బీసీలను కానీ మైనార్టీలను కానీ ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించకుండా ఊతకోతలు కోసి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్న దేవస్థానాలు ఏదైనా ఉంటే ఆ దేవస్థానాన్ని సర్వనాశనం చేసేందుకు విశ్వప్రయత్నం చేశాడు. అందులో భాగంగానే ఎన్నో దేవస్థానాలు రథాన్ని కూడా తగలబెట్టడం జరిగింది. ఇది కాకుండా తిరుమల దేవస్థానంలో అతి పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించిన ప్రసాదాల విషయంలో కూడా కుంభకోణం జరిగింది. కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వివిధ దేశాల నుంచి మనం తిరుమలకు వచ్చి ఆ తిరుమలలో దర్శనం చేసుకుని చిన్న ఎంత ప్రసాదం ఇచ్చినా కానీ చెప్పులు వదిలి ఆ ప్రసాదం తీసుకుని కళ్ళకు అద్దుకొని తినే పరిస్థితి ఏర్పడింది. అటువంటి దేవస్థానంలో జంతువుల సంబంధించిన కొవ్వు పదార్థాలు అదేవిధంగా నీచాతి నీచంగా ప్రవర్తించి దాంట్లో వేసి ఆ లడ్డూని తయారు చేయడం జరిగింది. అది తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత చెప్పింది కాదు, భక్తులే ఈ లడ్లలో నాణ్యత లేదని చెప్పిన తర్వాత ఆ నాణ్యత ఎందువల్ల లేదని చెప్పి విచారణ చేస్తే లోతుగా పరిశీలన చేసిన తర్వాత దేవస్థానం కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, ఇండియాలోనే అత్యున్నతమైన ల్యాబొరేటరీలో మొత్తం చెక్ చేస్తే ఆ చెక్ లో ఇది పశువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలు ఉన్నాయని చెప్పి చెప్పడం చాలా బాధాకరమైన విషయం. భవిష్యత్తులో వైసీపీ పాలన లేకుండా ఈ దేవుడే మీకు సరైన బుద్ధి చెప్తారని మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు మేము సంతపేట ఆంజనేయ స్వామి గుడి కాడ నుంచి వెంకటేశ్వర స్వామి గారితో మేము భజన చేసుకుంటూ ఆ నుంచి ఊరేగింప నతకే సెంటర్కి వచ్చి దేవుడికి పాలాభిషేకం చేసి వారికి ఈ ప్రజలందరికీ, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ ఇండియా ప్రజలకు కానీ అందరికీ మేలు జరగాలని చెప్పి మేము కోరుకోవడం జరిగింది.
ఈరోజు కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా అందరూ కూడా చాలా సిగ్గుతో తలదించుకునే విధంగా గత టీటీడీ పాలక మండలి చేసిన దుశ్చర్య చాలా దయనీయమైన ఘటనగా ఈరోజు దేశవ్యాప్తంగా భావిస్తూ ఉన్నారు. అది మనం హిందువులు అతి పవిత్రంగా స్వీకరించే తిరుమల లడ్డు ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్తే అక్కడ మనం కనీసం మాంసాహారాలు కూడా, లడ్డు మన ఇంట్లో ఉన్న రోజులు కూడా మాంసాహారాలు మన ఇంటి దరిదాపులు కూడా రానివ్వము. అంత పవిత్రంగా ఉండే లడ్డుని, అంత పవిత్రంగా చూసుకునే లడ్డూని వాళ్ళు తయారీలో ఆవు నెయ్యి కలపాల్సినటువంటి దాంట్లో రకరకాలైన జంతువుల క్రొవ్వుని వాడటం చాలా బాధాకరమైన విషయం. నిన్న ఒక నాయకుడు అంటాడు, వాసుపల్లి గణేష్ అనే ఒక రౌడీ అంటాడు, ఆయన వైవి సుబ్బారెడ్డి గారు చాలా పెద్ద మనిషి, ఆయన పాదాలు ముట్టుకోవాలనిపిస్తుంది, ఆయన దైవాంశ సంబుద్ధుడు అని చెప్పనేసి. అదే మీ దైవాంశ సంబుద్ధుడు ఆ పెద్ద మనిషి గతంలో ఆయన పాలనలో ఎందుకు క్యూ లైన్లో ఉన్న భక్తులకి పాలందించలేదు, అన్నప్రసాదాలు పెట్టలేదు? కనీసం 5 గంటలు, 6 గంటలు, 10 గంటలు, 12 గంటలు క్యూ లైన్లో ఉండే భక్తులకి కనీసం ఏ రోజును కూడా మీ పాలనలో ఒక్కరికి కూడా ఆకలి తీర్చిన దాఖలాలు లేవని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు నెల్లూరు నగర నడిబొడ్డులో కప్పిర శ్రీనివాసులు గారు, రేవతి గారు వారు ఈరోజు స్పందించి వేలాది మందితో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి వాళ్ళు ఈరోజు అటువంటి చర్యని వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకించి అందరి మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నటువంటి చర్యకి ఖచ్చితంగా ఆ దుర్మార్గుల్ని, దుష్టుల్ని శిక్షించాలని చెప్పనేసి ఈరోజు ఇక్కడ వెంకటేశ్వర స్వామికి పాలాభిషేకం చేయడం కానీ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలనలో వచ్చినటువంటి లడ్డూని అందరికీ పంచడం కానీ జరిగింది. ఖచ్చితంగా ఆ దుర్మార్గులకి కఠిన శిక్ష పడాలా, దీనికి వాయిదాలు లేకుండా ఫాస్ట్ ట్రాక్ పద్ధతిలో వాళ్ళని విచారించి వెంటనే దోషుల్ని అతి కిరాతకంగా శిక్షించి ఇటువంటి దుర్మార్గమైన చర్యలు చేయాలంటే భయపడే విధంగా శిక్షలు వేయాలని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
వెంకటేశ్వర స్వామి వారికి జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి అప్రదిష్ట ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది హిందూ సమాజాన్ని మనసుల్లో కలిచివేసింది. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అప్పనంగా దోచుకోవడమే కాకుండా ఆఖరాకు ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని చూసి భయపడితే జగన్మోహన్ రెడ్డి ఒక్కడు మాత్రమే ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో చేసే నెయ్యిని కూడా కల్తీ చేసి దాంట్లో కూడా కేజీకి 50 రూపాయల కమిషన్ కక్కుర్తి పట్టినటువంటి పనికి మాలినటువంటి రాజకీయవేత్త అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని తెలియజేస్తా ఉన్నాం. యావత్ హిందూ సమాజం సంవత్సరాల తరబడి తిరుమల దర్శనం కోసం టికెట్లు బుక్ చేసుకొని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి స్వామివారి రెప్పపాటు దర్శనం కోసం తహతహలాడి తాపత్రయపడుతూ ఆ దర్శనం తర్వాత అమోఘమైనటువంటి లడ్డూ ప్రసాదాన్ని తాను తీసుకొని తన బంధువులందరూ బాగుండాలని, తన మిత్రులు బాగుండాలని వాళ్ళకు పంచేటువంటి ప్రసాదాన్ని దుర్మార్గంగా చెప్పడానికి కూడా నోటితో మళ్ళా చేసిన పని చెప్పడానికి కూడా అభ్యంతరకరమైనటువంటి పవిత్రమైన ఆవు నేతితో చేయాల్సిన లడ్డును పంది కొవ్వు, ఇతరత్ర పశువుల యొక్క జంతు సంబంధమైనటువంటి అవశేషాలతోటి చేశాడంటే ఇంతకంటే నీచాతి నీచమైనటువంటి పరిస్థితి ఎక్కడా ఉండదు. అందుకే వాళ్ళ నాయన 2 కొండలు 7 కొండలు కాదని చెప్పి ఆయన దాన్ని మొదలుపెట్టాడు. ఈయన ఏదో ఒక విధంగా దీన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకున్న చరిత్ర ఈరోజుది. ఈరోజు ఇది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీనో ఎవరో తీసుకొచ్చి ఆరోపణ చేసింది కాదు. డైల్ your EO కార్యక్రమంలో వేలాది మంది భక్తులు ప్రసాదాలు బాగలేవు, దర్శనం బాగలేదు, అక్కడ ఇచ్చేటువంటి అన్నప్రసాదంలో కూడా నాణ్యత లేదు అని చెప్పిన మీదట ఆ యొక్క డైల్ your EO కార్యక్రమంలో వచ్చినటువంటి భక్తుల యొక్క అభ్యర్థనను తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశీలించి చేసిన పిమ్మట యొక్క ఆసియా ఖండంలోనే పెద్దదైనటువంటి ఒక laboratory national dairy development board వాళ్ళ సంబంధించినటువంటి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళకు సంబంధించినటువంటి ల్యాబొరేటరీ ఇచ్చినటువంటి దిగ్భ్రాంతికరమైనటువంటి వాస్తవాలను వెలుగులోకి తెచ్చిన తర్వాత ఈరోజు ఈ విషయాలు బయటపెట్టడం జరిగింది. దీని మీద మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఈరోజు జరుగుతున్నదో దీంట్లో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంది. చంద్రబాబు నాయుడు గారు దీని మీద విచారణ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా ఏదైతే కేసులను సుమోటోగా తీసుకుంటున్నదో అదేవిధంగా కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి సుప్రీంకోర్టు కూడా దీన్ని సుమోటోగా తీసుకొని ఈ యొక్క కేసును సిబిఐకి అప్పగించి విచారించి దోషులను కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు.